నంద్యాల జిల్లా కేంద్రంలో 2024-25 సంవత్సరంలో ఉమ్మడి జిల్లాలో ఏపీపీఈటీ ఎస్ఏపిఈ అసోసియేషన్ మరియు ఎస్జీఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న క్రీడా పోటీల నిర్వహణకు సంబంధించి సంబంధిత బాధ్యుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్జీఎఫ్ నంద్యాల జిల్లా సెక్రటరీ శివకుమార్ మాట్లాడుతూ, గత సంవత్సరం నంద్యాలలో ఎస్జీఎఫ్ ఆధ్వర్యంలో ఎనిమిది క్రీడాంశాల పోటీలను దిగ్విజయంగా నిర్వహించడం జరిగిందని, అనేక వివాదాలతో ఆరోపణలు ఎదుర్కొన్న ఫెన్సింగ్ క్రీడ రాష్ట్ర స్థాయి పోటీలను ఎటువంటి పొరపాట్లు లేకుండా నిర్వహించామన్నారు. అలాగే వివిధ క్రీడా పోటీలలో క్రీడాకారులు నంద్యాల, కర్నూలు జిల్లాలకు బంగారు పతకాలను సాధించడం గర్వంగా ఉందని పేర్కొన్నారు. ఎంతో వ్యయ ప్రయాసలకోర్చి ఈ పోటీలను నిర్వహిస్తున్నామని, విద్యార్థులకు ఉపయుక్తమైన ఒలింపిక్ అసోసియేషన్ గుర్తించిన క్రీడలను వ్యాయామ ఉపాధ్యాయులు ప్రోత్సహించాలని కోరారు. భవిష్యత్తులో ఉమ్మడి జిల్లాలో నిర్వహించనున్న పోటీల నిర్వహణ గురించి సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయులు ప్రభాకర్, రవికుమార్, కర్నూలు జిల్లా ఎస్జీఎఫ్ సెక్రటరీ లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా నేను ఎస్జిఎఫ్ సెక్రటరీగా రావడానికి ముఖ్య కారణము వ్యాయామ ఉపాధ్యాయుల యొక్క విలువలు పెంచడానికే ఎంతో కష్టమైనటువంటి ఎస్జిఎఫ్ సెక్రటరీగా రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఊరుకుండకుండా చాలా ప్రక్షాళన కార్యక్రమాలు చేపట్టి ఎవరూ చేయనటువంటి ఎన్నో వివాదాలకు తామైనటువంటి ఫెన్సింగ్ క్రీడని మేము చేయగల నమ్మకంతో స్టేట్ కమిషనర్ గారు అలాగే ఐపీ భానుమూర్తి గారు మాకు ఇవ్వడం జరిగింది. అప్పటికే ఆ ఫెన్సింగ్ క్రీడలో చాలా వరకు చేసి అక్రమాలు న్యాయాలు జరిగి కేసులు పెట్టుకొని వివిధ సంఘ బాధ్యులు రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. అటువంటి గేమ్ని ఎవరు చేయకపోతే మేము ముందుకు వచ్చేసి అండర్ 14 ఫెన్సింగ్, 17 ఫెన్సింగ్, 19 ఫెన్సింగ్ మొట్టమొదటిసారిగా ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్తో, వీడియో రికార్డింగ్తో నంద్యాలలో జరిపి విజయవంతం చేశాము. అంతేకాకుండా నంద్యాలకి ఎనిమిది రాష్ట్ర స్థాయి ఎస్జిఎఫ్ గేమ్స్ మాకు కేటాయించడం జరిగింది. ఎనిమిది మేము విజయవంతంగా చేసి ఎటువంటి రిమార్క్ లేకుండా, చిన్న మచ్చ లేకుండా ఎనిమిదింటిలోనూ గోల్డ్ మెడల్ సాధించాము. అండ్ త్రోబాల్ 14, 17లో బాయ్స్ అండ్ గర్ల్స్ నాలుగు గోల్డ్ మెడల్ వచ్చాయి. మేము సెలెక్ట్ చేసినటువంటి కబడ్డీ టీము నంద్యాల సెలెక్ట్ చేసి నంద్యాలలో మేము సొంత ఖర్చులతో కోచింగ్ క్యాంప్ పెట్టి కడప పంపిస్తే కడపలో బంగారు పతకం సాధించింది. అంతేకాకుండా అండర్ 19 ఖోఖో ఫ్లడ్ లైట్ ఉపయోగంతో అక్కడి వ్యాయామోపాధ్యాయులు ప్రభాకర్ సార్ గారి ఆధ్వర్యంలో ఆళ్లగడ్డలో వైపీఎం స్కూల్ ఆళ్లగడ్డలో అక్కడి వ్యాయామోపాధ్యాయ సహకారంతో విజయం చేయడం జరిగింది. అంతేకాకుండా 22 ఇయర్స్ తర్వాత అండర్ 14 క్రికెట్ని నంద్యాల తీసుకొచ్చి ఎటువంటి చిన్న కంప్లైంట్ లేకుండా కెమెరాస్ పెట్టేసి, ఎంపైరింగ్ పెట్టి, మంచి ఎంపైర్లను పెట్టేసి హోమ్ టీంకు మాకు ఎల్బిడబ్ల్యూ ఇప్పించుకున్నా కూడా మేము ఎటువంటి కంప్లైంట్ చేయకుండా విజయవంతంగా స్టేట్లో మొట్టమొదటిసారిగా అండర్ 14 క్రికెట్ 22 ఇయర్స్ తర్వాత నంద్యాల జిల్లా మొదటి స్థానం రావడం జరిగింది. అంతేకాకుండా భవిష్యత్తులో చాలా పెనుమార్పులు తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. అంతేకాకుండా నంద్యాలలో మీడియా మిత్రులకి మా వ్యాయామ తెలిసేది ఏమంటే, ఏ ప్రభుత్వ క్రీడలకి ఆడితే గుర్తింపు ఉంది, ఏ ప్రభుత్వ క్రీడలు వల్ల క్రీడాకారునికి ఉపయోగపడుతుంది అనేది మీడియా మిత్రులు నంద్యాలలో ఎవరైనా సరే గేమ్ జరిపినప్పుడు మీరు మొదటగా వేయాల్సిన ప్రశ్న ఏమిటంటే, నేను కోరుకునేది ఈ ఆటల పోటీల వల్ల విద్యార్థుల లాభం ఉందా లేదా అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా అడిగి, ఎందుకంటే మంచి మంచి గేమ్స్ కంటే ప్రభుత్వ గుర్తింపు లేని గేమ్స్, విలువ లేని గేమ్స్ వాటి మీద ఎక్కువ ఫోకస్ చేసి విద్యార్థులు అన్యాయం అయిపోయి మా కాడికి వస్తున్నారు, చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు. మేము చెప్పేది ఏంటంటే, కేవలం ప్రభుత్వ గుర్తింపు పొందినటువంటి, ఒలింపిక్ అసోసియేషన్ గుర్తింపు పొందినటువంటి క్రీడలు మాత్రమే ప్రోత్సహించాలని, ఇక్కడ ఉన్నటువంటి వ్యాయామ ఉపాధ్యాయులు కూడా అటువంటి క్రీడలకే ప్రోత్సాహం తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మరిన్ని ఆటల పోటీలు జరపడానికి మేము ప్రయత్నం చేస్తాం తెలియజేసుకుంటూ.
ఈరోజు నేను కర్నూలు నుండి నంద్యాలకు రావడం జరిగింది. రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మనం ప్రతి సంవత్సరం కూడా కర్నూలులో కొన్ని గేమ్స్, నంద్యాలలో కొన్ని గేమ్స్ డిస్ట్రిక్ట్ సెలక్షన్ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరము మనం కర్నూలు జిల్లాలో ఏ ఏ గేమ్ నిర్వహించుకోవాలనేటువంటి విషయాన్ని మన నంద్యాల ఎస్జిఎఫ్ సెక్రటరీ శివగారితో మాట్లాడి, వారు కొన్ని, మేము కొన్ని తీసుకొని నిర్వహించుకోవడానికే ఇక్కడికి ముఖ్యంగా నేను రావడం జరిగింది. కాబట్టి ఆ విషయం కోసమే ఇక్కడికి వచ్చాను. అవన్నీ కూడా తెలుసుకొని మరి మీ అందరికి కూడా తెలియజేస్తాను. Thank you.
నమస్కారం, నా పేరు లక్ష్మయ్య. కర్నూలు జిల్లా ఏపీపీటీస్ ఎస్ఏపి అసోసియేషన్ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తా ఉన్నాను. మరి ఉమ్మడి జిల్లాల అసోసియేషన్ అంతా కూడా ఇక్కడ సమావేశమై మరి ఇప్పుడు భవిష్యత్తులో జరగబోయేటువంటి క్రీడల గురించి ఇద్దరు క్రీడా సమాఖ్య అధ్యక్షులతోని, తర్వాత ఏపీపీటీ ఎస్ఏపి అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు, సంఘ సభ్యులతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని భవిష్యత్తులో జరగబోయేటువంటి క్రీడలు ఏ జిల్లాలో ఏ క్రీడలు నిర్వహించుకోవాలి, వాటిని ఎలా నిర్వహించుకోవాలి, ఎవరు ఎవరు బాధ్యతలు తీసుకొని చేసుకుంటూ మరి క్రీడలు జరుపుకుంటూ వెళ్ళిపోతే మనకు ఇబ్బందికరంగా లేకుండా విద్యార్థులకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోనే ఈనాటి సమావేశాన్ని ఇక్కడ నంద్యాల జిల్లా ఏపీపీటీ ఎస్ఏపి అసోసియేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది.